మొక్క, ఈ మొక్క విస్తరాకుల మొక్క అంట.
అదే అడ్డాకులు.
అడ్డాకుల మొక్క అంట. ఒకసారి చూడండి. అండ్ విత్తనం అండి, ఇవి ఎలా వస్తుంది మొక్క? వేరా?
వేరు.
వేరు నుండి.
అంటు అంటు అంటారు.
అంటు నుండి. చూడండి ఆకులు, విస్తరాకులు. వావ్. నేను విన్నాను కానీ మొక్క చుట్టం నేను కూడా ఫస్ట్ టైం. ఆకు మనకి ఎలాగ పైన సర్ఫేస్ స్మూత్గా ఒక రకమైన ఫ్లఫీ, ఏమంటాం, ఎలా చెప్పాలో కూడా తెలియదు, నున్నగా.
వెల్వెట్.
తెలుగులో గీతల్లా ఉంటుంది.
Velvet.
Velvet, velvet texture exactly. So అలా ఉంది. వెనకాల మనకి మామూలుగా కనపడే గీతలు. ఇవి ఎండబెట్టి కుడతారు అనుకుంటండి. ఇంకా పెద్ద ఆకు అవుతుంది కదా, పైన ఉన్నాయండి పెద్ద ఆకులు.
దేవస్థానానికి ఎవరో భక్తులు ఇచ్చారమ్మ ఇది.
అవునా?
ఇది చుట్టుపక్కల ఈ పాదుల వెళ్ళేసి ఇంచుమించు ఎంత ఉంటుంది, అర కిలోమీటర్ ఇంచుమించు వెళ్ళిపోయి ఉంటుంది అనుకుంటా.
ఓకే.
లోపటి వరకు.
అది వైన్ లాగా ఉందండి. ఒకసారి ఇక్కడ చూపించక్క, ఇది చూడండి. ఇది చాలా ఎలా అంటే చెట్టులా లేదు, వైన్ ఎంత లావ్ అయిపోయిందో చూసారు. మాకేమన్నా అంటూ దొరుకుతుందా?
అది అంటే ఇది ఒరిజినల్గా మనకి తెలీదు. మేము వచ్చినప్పటి నుంచి ఇలా ఉంది ఇది.
అవును.
అది అలాగే పడిపోతుంటే మేము అన్నీ కొట్టేసాం.
కొమ్మ కూడా బతకొచ్చు. ఒకవేళ ఇక్కడి నుంచి మనం తీసుకెళ్ళడం తప్పు కాదంటే నేను రిక్వెస్ట్ చేసి ఒక చిన్న కొమ్మ పట్టుకెళ్ళి ట్రై చేద్దాం ప్రొపగేట్ చేయటం. పువ్వులు ఉంటాయా? ఎలా ఉంటాయి పువ్వులు? అంటే పెద్దగానా, చిన్న పువ్వు?
రంగు ఈ మాత్రం ఉంటుందండి. అంటే చిన్న సైజు మందార పువ్వు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉంటుంది.
అలా ఉంటాయా? సో తప్పకుండా దీనికోసం వెతకండి. నెక్స్ట్ మీ హంట్ ఈ సస్టైనబుల్ విస్తరాకే ఉండాలి.